ఓ ఇంట్లో అన్నదమ్ములున్నారనుకుందాం. వాళ్లలో ఎవరు పెద్దో వాళ్ల మాటే చెల్లాలనుకుంటారు. మిగతా వాళ్ళందరినీ డామినేట్ చేస్తారు. డైరెక్ట్‌గానో ఇన్‌డైరెక్ట్‌గానో ఆ వ్యక్తి ఇంపాక్ట్ అందరి మీద ఉంటుంది. వాళ్ళు తీసుకునే నిర్ణయాలు ఖచ్చితంగా ఆ ఫ్యామిలీపై ప్రభావం చూపిస్తాయి. ఇదే కాన్సెప్ట్ని ఓసారి మన ప్రపంచ దేశాలకి అన్వయించి చూసుకుందాం. పెద్దన్న పాత్ర అమెరికాది అయితే మిగిలిన దేశాలన్నీ కుటుంబంలోని మిగతా సభ్యులన్నమాట. అమెరికా తీసుకునే డెసిషన్స్ అంతర్జాతీయంగా తప్పకుండా ఎంతో కొంత ప్రభావాన్ని చూపించి తీరుతాయి. అది ఆ దేశ కరెన్సీ డాలర్కి ఉన్న బలం. అందుకే అక్కడ అధికారంలో ఎవరున్నారు, అక్కడ రాజకీయాలు ఎలా మారుతున్నాయి, ఏ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందన్నది ప్రపంచ దేశాలన్నీ చాలా ఆసక్తిగా గమనిస్తుంటాయి. అందులో భారత్ కూడా ఒకటి. ముఖ్యంగా అమెరికాకి మిత్రదేశంగా ఉన్న భారత్ ఇంకాస్త ఎక్కువగా అక్కడి పరిణామాలపై ఫోకస్ పెడుతుంది. మొన్నటి వరకు జో బైడెన్ ఉన్నా, అంతకుముందు ట్రంప్ ఉన్నా అమెరికాతో ఆ ఫ్రెండ్షిప్ని కంటిన్యూ చేస్తూ వచ్చింది ఇండియా. ఇప్పుడు మరోసారి ట్రంప్ అధ్యక్షుడిగా ఎన్నికైన సమయంలో స్థానికంగానే కాకుండా అంతర్జాతీయంగా కూడా ఫోకస్ పెరిగింది. ఆయన పాలసీలు ఎలా ఉంటాయోనన్న ఉత్కంఠ కొనసాగుతోంది. ట్రంప్ వచ్చేశాడు, నెక్స్ట్ ఏంటి? ఇప్పుడంతా ఇదే డిస్కషన్. ఎందుకంటే ట్రంప్ తీసుకునే డిసిషన్స్ అలా ఉంటాయి. ఆయన ఏం చేసినా సెన్సేషనే. అమెరికా ఫస్ట్ నినాదంతో మొదటిసారి అధికారంలోకి వచ్చిన ట్రంప్ ఆ స్లోగన్ని వదిలిపెట్టడం లేదు. మధ్యలో జో బైడెన్ అధికారంలోకి వచ్చారు. ఆయన హయాంలో అమెరికా ప్రభావం అంతా కోల్పోయిందని ట్రంప్ గట్టిగానే ప్రచారం చేశారు. అందుకే ఈసారి మేక్ అమెరికా గ్రేట్ అగైన్ స్లోగన్తో అధికారంలోకి వచ్చారు ట్రంప్. వచ్చినప్పటి నుంచి అంతర్జాతీయంగా జరుగుతున్న చర్చ ఒక్కటే, ట్రంప్ పాలసీలు ఎలా ఉంటాయి, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు. అసలు ట్రంప్ ప్రమాణ స్వీకారానికి ముందే స్టాక్ మార్కెట్లో టెన్షన్ మొదలైంది. దలాల్ స్ట్రీట్ డల్ అయిపోయింది. ఇప్పటికే జియో పొలిటికల్ టెన్షన్స్ కారణంగా ఓ రకమైన అనిశ్చితి కంటిన్యూ అవుతోంది. ఇలాంటి టైంలో ఈ అన్సర్టినిటీని గాడిన పెట్టే విధంగా ట్రంప్ నిర్ణయాలు తీసుకుంటారా అన్నదే ఓ పెద్ద సస్పెన్స్. రష్యా ఉక్రెయిన్ యుద్ధంతో పాటు మిడిల్ ఈస్ట్లో ఉన్న ప్రతికూల వాతావరణంతో ఇప్పటికే స్టాక్ మార్కెట్పై ప్రభావం పడింది. ఇక అమెరికా ఆర్థిక వ్యవస్థ కూడా కొంత గందరగోళంగానే ఉంది. ట్రంప్ వచ్చి ఇదంతా సెట్ చేసేస్తారన్న ఓ నమ్మకంతో పాటు ఎక్కడో ఓ మూల చిన్న భయం కూడా కనిపిస్తోంది. మార్కెట్ ఎక్స్పర్ట్స్ అంచనా ప్రకారం చూస్తే ట్రంప్ ప్రభుత్వం అమెరికాకి ప్రియారిటీ ఇస్తూ పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. టారిఫ్లు, ట్రేడ్ అగ్రిమెంట్స్ విషయంలో ట్రంప్ నిక్కచ్చిగా వ్యవహరిస్తారన్న అంచనాలు ఉన్నాయి. ఈ నిర్ణయాల వల్ల చైనా, జపాన్, సౌత్ కొరియా, వియత్నాంపై నెగటివ్ ఇంపాక్ట్ పడొచ్చు. ఇదే సమయంలో భారత్ సహా ఇండోనేషియా, మలేషియాకి ఇది ప్లస్ అవుతుండొచ్చు. డిఫెన్స్ టెక్ కంపెనీలకి ట్రంప్ మంచి బూస్ట్ ఇచ్చే అవకాశం ఉందని, ఎటొచ్చి ఎక్స్పోర్ట్ కంపెనీలపైన టారిఫ్ భారం పడి ఇబ్బందులు ఎదురయ్యే ప్రమాదం ఉందని అనలిస్టులు అంచనా వేస్తున్నారు. ఇదంతా పక్కన పెడితే ఇండియాలోని సామాన్యుడికి ట్రంప్ అధికారంలోకి రావడానికి లింక్ ఉంది. ఈ రోజుల్లో అందరికీ సొంత వాహనాలు ఉన్నాయి. వెహికల్ ఉందంటే ఖచ్చితంగా ఫ్యూయల్ అవసరం. ఈ పెట్రోల్ డీజిల్ ధరలపైన ట్రంప్ ప్రభావం ఉండనుంది. ఇప్పటికే రష్యా, ఇరాన్ ఆయిల్పై ఆంక్షలు పెట్టేందుకు అంతా సిద్ధం చేశారు డొనాల్డ్ ట్రంప్. ఈ విషయంలో చాలా ఖచ్చితంగా ఉన్నారు.
విక్టరీ స్పీచ్లో ట్రంప్ కొన్ని కామెంట్స్ చేశారు. చమురు గురించి మీరు మర్చిపోండి, అమెరికా వద్ద కావాల్సినంత నిల్వలున్నాయి, ఈ ప్రపంచంలోనే ఎవరి వద్ద లేనంత సామర్థ్యం మనకుంది అని చాలా క్లారిటీగా చెప్పారు. సో ఇకపై అక్కడి నుంచి ఇక్కడి నుంచి దిగుమతి చేసుకోవడం కాదు, మనమే చూసుకుందామని డైరెక్ట్గా చెప్పారు ట్రంప్. ఇదే జరిగితే రష్యా, ఇరాన్ నుంచి ఆయిల్ ఇంపోర్ట్లు తగ్గిపోతాయి. ఇకపై న్యాచురల్ గ్యాస్ పైన ఐరోపా దేశాలు ఆధారపడతాయని చాలా గట్టిగా చెప్తున్నారు ట్రంప్. అంటే పరోక్షంగా చమురుపై డిపెండ్ అవ్వాల్సిన పని లేదని అంటున్నారు. పైగా ఇప్పుడు డాలర్ విలువ చాలా బలంగా ఉంది. అలాంటప్పుడు వెనక్కి ఎందుకు తగ్గాలి, ఆంక్షలు ఎందుకు ఎత్తివేయాలని ట్రంప్ భావిస్తుండొచ్చు. ఈ ఆంక్షల కారణంగా సప్లై తగ్గుతుంది, డిమాండ్ పెరుగుతుంది. అలాంటప్పుడు ధరలు విపరీతంగా పెరిగిపోతాయి. సో ట్రంప్ తన పట్టుదలను అలాగే కొనసాగిస్తే ఖచ్చితంగా అంతర్జాతీయంగా చమురు ధరలు పెరిగి అది చివరికి సామాన్యుడికి భారం కాక మానదు. పెట్రోల్, డీజిల్ తర్వాత అంతా ఆలోచించేది బంగారం గురించే. ఇప్పటికే బంగారం ధర సామాన్యుడికి అందుబాటులో లేనే లేదు. రష్యా ఉక్రెయిన్ వారితో చాలా రోజులుగా ధరలు పెరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు ట్రంప్ రాకతో వీటి ధరలు ఇంకా పెరుగుతాయా అన్న డిబేట్ మొదలైంది. జనరల్గా ఇన్వెస్టర్స్ కూడా గోల్డ్పై ఎక్కువగా ఆధారపడుతున్నారు. బంగారాన్ని సేఫ్ అసెట్గా భావిస్తున్నారు. కానీ ఈ పెట్టుబడుల కారణంగా బంగారం ధర పెరుగుతూ పోతోంది. ఎప్పుడో మధ్యలో కాస్త తగ్గినట్టు అనిపించినా మళ్ళీ పరుగులు పెడుతోంది. అయితే స్టాక్ మార్కెట్ కాస్త గాడిన పడి మిగతా స్టాక్స్కి వాల్యూ పెరిగితే అప్పుడు కొంతమంది ఇన్వెస్టర్స్ బంగారం నుంచి స్టాక్స్ వైపు మళ్ళీ అవకాశం ఉంటుంది. అప్పుడు కొంతవరకు బంగారం ధరలు తగ్గుతుండొచ్చు. కానీ ట్రంప్ వచ్చాక ఎలాంటి పరిస్థితులు ఉంటాయన్నది అంచనాకు అందడం లేదు. సాధారణంగా అంతర్జాతీయంగా బంగారం ధరలకు డాలర్కి లింక్ ఉంటుంది. డాలర్ బలహీనంగా ఉన్నప్పుడు వేరే కరెన్సీలు ఉన్న పెట్టుబడిదారులకు గోల్డ్ చౌకగా మారుతుంది. అంతా బంగారం పైన ఇన్వెస్ట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ధర పెరుగుతుంది. అదే డాలర్ బలంగా ఉందంటే మిగిలిన కరెన్సీలపైన ఆ ప్రభావం ఉంటుంది. బంగారం ధర పెరిగిపోయి డిమాండ్ తగ్గుతుంది. ఇదంతా ఓ సైకిల్. ప్రస్తుతం డాలర్ విలువతో పోల్చి చూస్తే ఇండియన్ కరెన్సీ విలువ తగ్గుతోంది. ఇలాంటప్పుడు గోల్డ్ని ఇంపోర్ట్ చేసుకుంటే ఎక్కువ మొత్తంలో పన్నులు చెల్లించాల్సి వస్తుంది. సో అది డైరెక్ట్గా బంగారం ధరపై ప్రభావం చూపిస్తుంది. ఒకవేళ ట్రంప్ కనుక మార్కెట్ని కుదిపేసే పాలసీలు ఏమైనా తీసుకుంటే ఇన్వెస్టర్లు అందరూ సేఫ్ సైడ్గా బంగారంపై పెట్టుబడి పెడతారు. ఈ కారణంగా ధరలు పెరుగుతాయి. అదే ట్రంప్ తీసుకునే నిర్ణయాలు మార్కెట్కి పాజిటివ్గా ఉంటే మాత్రం కేవలం గోల్డ్ పైనే కాకుండా ఇన్వెస్టర్లు ఆల్టర్నేటివ్స్ చూసుకుంటారు. అప్పుడు ఆటోమేటిక్గా బంగారానికి కాస్త డిమాండ్ తగ్గుతుంది, ధరలు కూడా అందుబాటులోకి వస్తాయి. ఇలా చూసుకున్నా బంగారం ధరలు తగ్గుతాయా పెరుగుతాయా అనేది పూర్తిగా ట్రంప్ చేతుల్లోనే ఉంది. మరి ట్రంప్ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో, ఏ సంచలనాలు సృష్టిస్తారో చూడాలంటే కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే.